వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 10 బుధవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే దాంపత్య జీవిత వైవాహిక జీవిత పరంగా, ఆరోగ్యపరంగా, ప్రయాణాల విషయంలో మీకు ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనల గురించి, అలాగే మీకు వచ్చేటువంటి ఈ వార్త గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా సరే చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారనమాట. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఆలోచన విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో పుట్టినటువంటి వారిని వృశ్చిక రాశి వారి కిందకి పరిగణించబడతారనమాట. అలాగే వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లోతైన ఆలోచనలు చేసే స్వభావం అండి. భావోద్వేగపరులు, కానీ బయటకు ఎక్కువగా చూపించారనమాట. కష్టాల్లో ధైర్యంగా నిలబడే గుణం ఉంటుంది. స్నేహం చేసే హృదయపూర్వకంగా చేస్తారనమాట. ద్రోహం అనేది అసలు సహించరండి. గోప్యత ఇష్టపడే భావం, స్వభావం, అలాగే ఆలోచనలను బయట పెట్టారనమాట. శక్తివంతమైన సంకల్పం, ఎప్పుడైనా అడ్డుకున్నా కూడా ఆగరనమాట. కలిసి వచ్చే శుభరంగులు ఎరుపు, నీలం, కాషాయం రంగండి. కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు వచ్చేసి 3 మరియు 5 అనమాట. ఈరోజు ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం వృశ్చిక రాశి వారికి శుభప్రదమని కూడా అవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 10 బుధవారం రోజు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుందండి. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి ఒక బాకీ మీ చేతికి రావచ్చు. అనుకోని చిన్న లాభం వస్తుంది. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిది. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలపై వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆర్డర్ లేదా డీల్ అనేది రావచ్చండి. కుటుంబ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబంలో ఆనందభరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక శుభవార్త గృహంలో వినిపించే అవకాశం కూడా ఉంటుంది. అది ఉద్యోగం, సంతానం, వివాహం లేదా బంధువుల కలయిక రూపంలో ఉండవచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువు లేదా స్నేహితుడి నుండి ఒక శుభ సమాచారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలమైతే ఇస్తుంది. అయితే చిన్న చిన్న మాటలతో వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో, ఏ విధంగా ఉండబోతుందో రేపటి రోజున తెలుసుకుందాం. ఈరోజు పనిలో చురుకుదనం కనిపిస్తుందండి. సీనియర్ల నుండి మీ పనితీరుకు ప్రశంసలు అనేటివి రావచ్చనమాట. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు కానీ లేదా ప్రమోషన్స్ విషయాల్లో శుభ సమాచారం రావచ్చు. సహచరులతో చిన్న అపార్థాలు రాకుండా మాటలతో జాగ్రత్త అనేది చాలా అవసరం. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశాజనకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలలో కొంత నిర్ణయాత్మకమైన చర్చలు అయితే జరుగుతాయి. కొంతకాలంగా ఆగిపోయిన డబ్బు పనులు వసూలు అవ్వచ్చు.
కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు 2 సార్లు, 1కి 2 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. Marketing, real estate, contract sales రంగాల్లో ఉన్న వారికి అదృష్టం బలంగా తోడ్పడుతుంది. మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 10 బుధవారం ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభాలు కనపడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం కనపడుతుందండి. ప్రియమైన వారితో గడిపే సమయాలు ఆనందం, అర్థం, సాన్నిహిత్యం లభిస్తాయన్నమాట. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు తిరిగి కలిసే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్గా ఉన్నవారికి ఒక అప్రత్యక్ష పరిచయం కొత్త బంధానికి దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ అవసరం లేని అనుమానాలు పెంచుకోవద్దు, లేకపోతే సంబంధం దెబ్బతింటుంది. దాంపత్య జీవితం గురించి తెలుసుకుందామండి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు తొలగిపోవడం మొదలవుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు మంచి సమయం. కుటుంబ విషయాలలో కలిసి నిర్ణయాలు తీసుకుంటే ఆనందం పెరుగుతుందన్నమాట. పిల్లల సంబంధమైన శుభవార్తలు అయితే వస్తాయన్నమాట. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు మరింత గాఢమవుతాయి. మొత్తంగా చూసుకుంటే కనుక వృశ్చిక రాశి సెప్టెంబర్ 10 బుధవారం రోజు ప్రేమ, దాంపత్యం రెండు శుభప్రదంగా ఉన్నాయన్నమాట. అలాగే ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత ఉంటుందండి. పెద్ద సమస్యలు ఏది కనిపించట్లేదు. అయితే మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా పెరగవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ కానీ అజీర్ణం, ఆమ్లత్వం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా పనిచేసే వారికి బాడీ పెయిన్స్ లేదా నడుము నొప్పి రావచ్చు. వర్షాకాలం కావడంతో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి రోజు అనమాట రేపటి రోజు. అలాగే గోరువెచ్చని నీరు తాగడం చాలా మంచిది. తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఎక్కువ మసాలాలు, ఆయిల్ ఫుడ్ ఐటమ్స్ తీసుకోకూడదు. యోగా, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకుండా తగినంత నిద్రపోవాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త పడాలి. లేకుంటే జలుబు అనేది తప్పకుండా వస్తుంది. మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి రేపు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్య సమస్యలు పెద్దగా ఉండవు. శరీరానికి, మనసుకి సమతుల్యం చాలా అవసరం అండి. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో రేపు ఒక చిన్న ఫోన్ కాల్ మీ హృదయాన్ని ఆనందంతో నింపేలా చేసేస్తుంది. ఈ ఫోన్ కాల్ రూపంలో మీకు ఉద్యోగం, బిజినెస్ ఒక కొత్త అవకాశాలు దక్కే శుభవార్తలు అయితే రావచ్చు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అప్పుల నుండి విముక్తి లేదా డబ్బు రాబడి సమాచారం రావచ్చు. దూరమైన బంధువులు లేదా స్నేహితులు మీతో తిరిగి సంబంధం పెట్టుకోవచ్చు అనమాట. కుటుంబంలో సంతోషకరమైన వార్త, ఉదాహరణకు వివాహం, సంతానం, ఇలా విజయ వార్తలు మీ చెవిలో తప్పకుండా పడవచ్చండి. విద్యార్థులకు ఎగ్జామ్స్ లేదా ఉద్యోగ ఫలితాలు విషయంలో సంతోషకరమైన కాల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఏదైనా కానీ, అంటే కాల్ లెటర్స్ కానీ, ఆ ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులు ఇంతకాలం ఎదురు చూసినటువంటి అదృష్టం అనేది తలుపు తెరుచుకుంటుందని అన్నమాట. మీలో కొత్త ధైర్యం, ఉత్సాహం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుందండి. మీ కష్టానికి ఫలితం వచ్చిందనే మాట చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిదన్నమాట. శుభవార్తను, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అందులో రేపటి రోజున కొన్ని పూజలు, దానాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. రేపు బుధవారం కాబట్టి తప్పకుండా గణపతి పూజలు చేసుకోండి. గణపతి విగ్రహానికి లేదా గణపతి ఫోటోకి పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించి పువ్వులు, ఆకులు ఇంకా సమర్పించాలన్నమాట. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి ఏదైనా సరే ఒక మోదకాలు కానీ లేకుంటే లడ్డు కానీ గణపతికి కొంచెం నైవేద్యంగా పెడితే చాలు, చాలా ఉప్పొంగిపోతారనమాట. అంటే గణపతికి ఎంతో ఇష్టం కాబట్టి మన కోరికలని తప్పకుండా నెరవేరుస్తారని చెప్పుకోవచ్చు. చేయవలసినటువంటి కొన్ని దానాలు వచ్చేసి పిల్లలకు విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ దానం చేయడం, ఆహారం దానం, గణపతికి ఇష్టమైన లడ్డూలు అన్నదానం చేయడం, పసుపు కుంకుమ ఆకులు ఇలాగే స్త్రీలకు ఇవ్వడం అనమాట. అంటే ఏదైనా కానీ తమలపాకులు కానీ స్త్రీలకు ఇవ్వడం, విద్యార్థులకు సహాయం చేయడం, గోపూజ విధానం చేసుకోవడం అంటే గోమయ పూజ అనమాట. గోమాతకు ఆహారం తినిపించడం, ఇలా వినాయకుడికి ఎంతో ఇష్టం కాబట్టి ఇలా చిన్న చిన్న దానాలు చేస్తే మీ అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి అపజయాలన్నీ కూడా తొలగిపోయి మంచి విజయాలను అయితే మీరు తప్పకుండా గడుపుతారన్నమాట. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పరిణామాల గురించి తెలుసుకుందాం. ఆశ్చర్యపరిచే శుభవార్త అన్నమాట. ఒక ఫోన్ కాల్ ద్వారా సందేశం లేదా ఏదైనా ఒక సమాచారం మీ హృదయానికి తప్పకుండా ఆనందంగా నింపుతుందన్నమాట. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆర్థిక లాభం అండి. ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు, రుణం తిరిగి వచ్చే సూచన అయితే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామం, ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లేదా కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ అనేది రావచ్చు అనమాట. ప్రేమ దాంపత్య జీవితం గురించి మధ్యలో ఉన్న చిన్న చిన్న అపార్థాలన్నీ కూడా తొలగి మధురత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా పాత సమస్యల గురించి ఉపశమనం లభించే సూచన అయితే కూడా ఉంటుంది. కానీ అలసట, ఒత్తిడి తగ్గించుకోవాలన్నమాట. చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందామండి. గణపతి పూజ అండి. రేపు ఉదయం ఓం గం గణపతియే నమః అని మంత్రాన్ని 21 సార్లు జపించి గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూని నైవేద్యంగా పెట్టాలి. దీపారాధన, ఇల్లు మొత్తం ఇంటి ముందు దీపం వెలిగించడం ద్వారా దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి శుభవార్తలు త్వరగా వస్తాయండి. హనుమాన్ పూజ కూడా చాలా మంచిదనమాట. ఓం హనుమతియే నమః అని 11 సార్లు జపించి బెల్లం లేదా వడలు లేదా వెన్న నైవేద్యం పెట్టండి. ఇది చాలా శత్రు అడ్డంకులన్నీ కూడా మీకు తొలగిస్తుంది. అలాగే పేదవారికి అన్నదానం లేదా విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం కూడా ఆర్థిక స్థితి మెరుగుపడుతుందండి. సాయంత్రం వేళ ఒక దీపం వెలిగించి కుటుంబం అంతా కూడా కలిసి గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. మొత్తానికి రేపటి రోజున మీకు కొంత మార్పులు, శుభవార్తలు తీసుకొని వస్తుంది. భక్తితో చేసిన చిన్న చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మరింత పెంచుతాయన్నమాట. ఇంకా రేపటి రోజున శివార్చన కూడా చాలా మంచిదండి. ఉదయం పాలు, జలంతో శివలింగానికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ 108 సార్లు జపించండి. అలాగే లక్ష్మీ పూజ కూడా చేసుకోండి. సాయంత్రం గోమయంతో చేసిన దీపంతో నువ్వుల నూనె పోసి వెలిగిస్తే కనుక ధనలాభం తప్పకుండా కలుగుతుందన్నమాట. నవగ్రహ ఆరాధన, నువ్వులు, ఎర్రటి జాజిపూలతో నవగ్రహాలకు సమర్పించి నమస్కరించడం వలన గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే ఏదైనా కానీ అంటే మీకు చెరకు లేదా పండ్ల దానం చేయడం వల్ల కూడా పిల్లలకు పండ్లు పంచడం వలన సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుందండి. నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి తప్పకుండా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. పావురాలకు కానీ కాకులకు కానీ గింజలు పెట్టడం వల్ల పితృదోషం తగ్గుతుంది.
అలాగే నది లేదా సముద్ర తీరం వద్ద దీపం వెలిగించి ఇది మీ మనసులోని గందరగోళాన్ని తప్పకుండా తొలగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. రేపటి రోజున అంటే ఈ జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.